Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూప తండేవారిగా అనే మూవీలో ప్రజెంట్ నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే గుప్పెడంత మనసు సీరియల్ కంటిన్యూ అవుతున్న టైంలోనే గీతా శంకరం అనే మూవీలో ఆయనకి ఛాన్స్ రావడం, అంతేకాకుండా అదే మూవీలో యాక్ట్ చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించిన లిరికల్ సాంగ్ రీసెంట్గా రిలీజ్ అవ్వడం కూడా జరిగింది. అయితే కొన్ని కారణాల ప్రజెంట్ డిలే అయ్యి కొంతకాలం షూటింగ్ ఆగిందన్న విషయం కూడా మనకు తెలుస్తూనే ఉంది. డైరెక్టర్ రుద్రగా తన పేరు డైరెక్టర్ లక్ష్మణ్గా మార్చుకున్నారన్న సంగతి కూడా ఒక వీడియో రూపంలో మనం తెలుసుకున్నాం. ఈరోజు మోస్ట్ అవైటింగ్ అంటూ గీతా శంకరం మూవీ గురించి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది డైరెక్టర్ లక్ష్మణ్ గారు. అదేనండి, ఇది వరకు డైరెక్టర్ రుద్ర గారే, ఇప్పుడు లక్ష్మణ్ గారు అన్నమాట. ఆ మూవీ గురించి పోస్ట్ ఏంటంటే, "All are waiting for this combo" అంటూ డైరెక్టర్ గారు, Rishi sir and heroine Priyanka గారు, మొత్తం వీళ్ళందరి కాంబోతో ఉన్న ఒక పిక్ని పెడుతూ "All are waiting for this combo" అంటూ ఆ పోస్ట్ని ఈరోజు గీతా శంకరన్ డైరెక్టర్ లక్ష్మణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. త్వరలోనే మళ్ళీ షూటింగ్ ప్రారంభమయ్యి, షూటింగ్ కంప్లీట్ అయ్యి త్వరలోనే థియేటర్స్లో గీతా శంకరం మూవీ రావాలని, సూపర్ సక్సెస్ అందుకోవాలని మనం అందరం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.